Hello everyone, welcome to my channel. Today quick and easy one snack recipe అయితే చూద్దామండి. ఏంటంటే క్యాష్యూస్ ఫ్రై. ముందుగా కడాయి పెట్టుకుని గీ అయితే 2 స్పూన్స్ యాడ్ చేసుకుందామండి. గీ హీట్ అయింది కదా, ముందుగా తీసుకున్న క్యాష్యూస్ అయితే ఇందులో యాడ్ చేసుకుందాం. క్యాష్యూస్ అయితే గోల్డెన్ కలర్లో చేంజ్ అయిన తర్వాత తగినంత సాల్ట్, అంతా ఒకసారి అయితే మిక్స్ చేసేసుకుందాం. తగినంత సాల్ట్, చిల్లీ పౌడర్ అయితే వేసి ఇలా బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇంతేనండి, మన క్యాష్యూ ఫ్రై అయితే రెడీ అయింది. చాలా యమ్మీగా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ ఎలా వచ్చిందో చెప్పండి. అందరికీ మనకి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please everyone subscribe to my channel. Thank you all.